Hello viewers, welcome to Shruti Soni vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ రీసెంట్ టైమ్స్లో అసలు నేను వీడియో అసలు పెట్టట్లేదు, అస్సలు టైం ఉండట్లేదు అనమాట. సో ఇవాళ అయితే ఒక వీడియోతో వచ్చేసాను. సో ఇవాళ ధనత్రయోదశి కదా, ధనత్రయోదశి శని త్రయోదశి అంటారు కదా. సో ఇవాళ యమదీపం పెట్టాలి అని చెప్పేసి చాలా వీడియోస్ చూసాను నేను. సో అది ఎలా పెట్టాలి, నేను ఎలా చేశాను అనేది ఈ వీడియో అనమాట. సో ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ నుంచి నేను వీడియోస్ పెట్టట్లేదు, నాకు అసలు టైం కుదరట్లేదు అనమాట. సో అందుకని కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల కూడా నేను వీడియోస్ చేయలేకపోతున్నాను. అండ్ అందుకని ఇవాళ అయితే వీడియో అయితే షూట్ చేశాను. అండ్ ఇంకా కార్తీక మాసం కూడా స్టార్ట్ అవుతుంది కదా, సో రెగ్యులర్గా అయితే నేను వీడియోస్ అయితే పెడతాను అనమాట. అండ్ నేనైతే ఈ ధనత్రయోదశికి ఇలా ఇంట్లో అంటే నార్మల్గా ధనత్రయోదశి రోజు అంటే ధనత్రయోదశి శనిత్రయోదశి ఈ డేస్లో అంటే ఇంట్లోకి మనం సిల్వర్ కానీ గోల్డ్ కానీ ఇంకా కొన్ని ఐటమ్స్ కొన్ని కొన్ని తెచ్చుకుంటే మంచిదని అంటారు. సో ఇప్పుడు గోల్డ్ ఇంకా సిల్వర్ చాలా రేట్స్ అయితే పెరిగిపోయాయి కదా. సో పర్చేసింగ్ చేయకపోయినా ఇలాంటి పూజలు అయితే మనమైతే ఇంట్లో ఖచ్చితంగా పాటించాలి ఈ ఈ డేస్ అనమాట. సో అందుకని నేను ఈరోజు యమదీపం అయితే పెట్టానన్నమాట. సో ఫస్ట్ అయితే నేను ఇల్లంతా మొత్తం క్లీన్ చేసేసుకొని గడపలు కడిగేసుకొని గడపకి పూజ చేసుకున్నాను. సో గడపకి పసుపు పెట్టి పసుపు ఇంకా పసుపు కుంకుమ వరిపిండితో బొట్లు పెట్టుకొని ఇలా ఇంటి ముందు అయితే నేను జాజుతో అలికాను అనమాట. సో జాజుతో అలికిన తర్వాత సో ఇలా అయితే నేను ముగ్గులు పెట్టుకున్నాను. So left side right side ఇలా రౌండ్స్ అయితే వేసుకున్నాను. తర్వాత ఇది గడప ముందనమాట. సో ఇలా నీట్గా జాజుతో అలుక్కున్నాను. జాజు అంటే ఇది ఇప్పుడు బ్రౌన్ కలర్ది కనిపిస్తుంది కదా, అది మనకి బయట దొరుకుతుంది అనమాట. పూజా స్టోర్లో కానీ బయట కిరాణా షాప్స్లో దొరుకుతుంది పౌడర్. సో అది కొంచెం వాటర్లో కలిపి ఇలా అలుక్కోవాలన్నమాట. సో పక్కన రౌండ్స్ ఇలా వేసానని చెప్పాను కదా, సో అక్కడ కూడా నేనైతే ఇలా ముగ్గులు పెట్టుకున్నాను, పద్మాలు వేసుకున్నాను అనమాట. సో మధ్యలో ఒక లోటస్ ఇలా అయితే ముగ్గులు వేసుకున్నాను. సో నేను ఫస్ట్ టైం ఈ పూజ చేయడము, ఈ యమదీపం పెట్టడం అనమాట శని త్రయ త్రయోదశి రోజు. సో మామూలుగా ఇంట్లో పూజ చేసేసుకున్నాను. సాయంత్రం ఇల్లు అది తుడిచేసుకొని పూజ సాయంత్రం స్నానం చేసి పూజ చేసుకుని దాని తర్వాత ఇలా గడపకు కూడా పూజ చేసి యమదీపం అయితే పెట్టాను అనమాట. సో ఫైనల్గా నేనైతే ముగ్గులు అయితే ఇలా పెట్టాను అనమాట. నాకు ఎక్కువ ముగ్గులేం రావు, సో నేను జస్ట్ నాకు వచ్చిన దాంట్లో ఇలా అయితే పెట్టుకున్నాను అనమాట. సో ఇలా చిన్న చిన్న ముగ్గులు అయితే వేసుకుని ఇక్కడ రౌండ్ ఇక్కడ రౌండ్ మధ్యలో అలా అలు అలికాను అనమాట. తర్వాత వాటి మీద పసుపు కుంకుమతో డెకరేట్ చేసుకున్నాను. పసుపు కుంకుమతో డెకరేట్ చేసుకున్న తర్వాత సో యమదీపము పెట్టాను అనమాట. సో యమదీపం అనేది మనకి మనం ఇంట్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత రైట్ సైడ్ రైట్ సైడ్ పెట్టాలంట. సో లెఫ్ట్ సైడ్ అయితే కలశం ఒకటి పెట్టాను అనమాట. సో కలశం పెట్టి వాటర్ అందులో వాటర్ వేసి పసుపు కుంకుమ అక్షింతలు పువ్వు వేసి నమస్కారం చేసుకున్నాను. అంటే లక్ష్మీదేవిని అందులో ఆవహించి మనం లక్ష్మీదేవిగా భావించి కలశం అయితే దండం పెట్టుకున్నాను. దాని తర్వాత రైట్ సైడ్ స్టార్ట్ చేశాను. రైట్ సైడ్ యమదీపం అనమాట. యమ యముడికి, చిత్రగుప్తుడికి, ఇంకా వాళ్ళతో పాటు వచ్చే భటులు ఉంటారు కదా, సో వాళ్ళకనమాట. సో మెయిన్గా ఈ యమదీపం ఎందుకు పెడతామంటే, ఇంట్లో ఎవరైనా అనారోగ్య సమస్యల నుంచి చాలా రోజుల నుంచి సఫర్ అవుతున్న వాళ్ళు ఉంటే, సో వాళ్ళకి ఆయుష్ తగ్గిపోకుండా, సో వాళ్ళ ఆరోగ్యం మెరుగుపడడానికి, ప్లస్ ఇంకా వాళ్ళ హెల్త్ ఇంప్రూవ్ అవ్వాలి, ప్లస్ ఇంకా వాళ్ళకి ఆయుష్ పెరగాలని చెప్పేసి ఇలా చేస్తారు. ఇంట్లో ఉన్న మన దరిద్రం అది పోవాలని కూడా చేస్తారనమాట. సో అందుకని ఇంట్లో మామూలుగా పూజ చేసుకొని తర్వాత లెఫ్ట్ సైడ్ కలశం పెట్టుకొని పూజ చేసుకోవాలి. అందులో వాటర్ వేసి పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వు వేసి లక్ష్మీదేవిని అందులోకి ఆవహించి పూజ చేసుకోవాలన్నమాట. సో తర్వాత రైట్ సైడ్ యమదీపం అనమాట. యమదీపం కోసం మనం ఏంటంటే ఆల్రెడీ రైట్ సైడ్ నేను ముగ్గేసుకున్నాను కదా, ఆ ముగ్గు వేసుకుని దాని మీద మూడు తమలపాకులు పెట్టుకొని దాని మీద రెండు ప్రమిదలు పెట్టాను అనమాట. సో ప్రమిదల కింద ఏంటంటే కల్లుప్పు వేయాలి. కల్లుప్పు కానీ నా దగ్గర కల్లుప్పు కొంచెం కొద్దిగా ఉందన్నమాట. సో కొంచెం కల్లుప్పు వేసి మిగతా నార్మల్ ఉప్పు వేసాను నేను. సో కల్లుప్పు వేసి నువ్వులు కూడా వేసుకోవచ్చంట. నువ్వులు, నల్ల నువ్వులు కానీ, గోధుమలు, కల్లుప్పు, సో ఇలా ఏమన్నా వేసుకోవచ్చు మనము. సో రైట్ సైడ్ నేను తమలపాకులు పెట్టి దాని మీద ఉప్పు వేసాను. ఉప్పు వేసిన తర్వాత దాని మీద ఇలా ఫోర్ సైడ్స్ ఫోర్ కార్నర్స్ ఉన్న ప్రమిదలు ఉంటాయి కదా, సో మట్టి ప్రమిదలు, సో అవైతే ఇలా పెట్టానన్నమాట. సో అందులో నువ్వుల నూనె వేసి ఆవు నెయ్యి కూడా వేయొచ్చు. నేనైతే నువ్వుల నూనె వాడాను. నువ్వుల నూనె వేసి ఫోర్ ఒత్తులు వేయాలి. అంటే మామూలుగా ఒత్తులు ఒక్కటి వేయకూడదు కదా, రెండు రెండు వేస్తాం కదా. సో ఫోర్ సైడ్స్ ఫోర్ వేయాలన్నమాట. ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ అట్లా అలా కూడా భావించవచ్చు. లేకపోతే యముడికి, చిత్రగుప్తుడికి, ఇంకా భటులకి అలా ఫోర్. సో అలా మనం ఫోర్ ఒత్తులు అయితే ఇందులో వేయాలి. సో ఫోర్ ఒత్తులు వేసాను నేను దీంట్లో. ఫోర్ ఒత్తులు వేసేసి ఆ మట్టి ప్రమిదలకి మంచిగా గంధం, కుంకుమ, పసుపుతో డె మంచిగా డెకరేట్ చేసుకున్నాను అనమాట. బొట్లు పెట్టాను. సో బొట్లు పెట్టి ఇలా నాలుగు ఒత్తులు నాలుగు సైడ్స్ వేసుకున్నాను. సో ఫస్ట్ టైం చేశాను నేను కూడా. ఏమన్నా తప్పులు చేస్తుంటే నాకు కమెంట్స్లో చెప్పండి. ఎందుకంటే మనం కూడా అంటే ఒకరు చెప్తేనే కదా మనకు కూడా తెలిసేది. మనం ఏం అంటే పుట్టు పూర్వోత్తరాలతో మనకి మంత్రాలు అంటే పూజలు ఎలా చేయాలి అనే నాలెడ్జ్ మనకు ఉండదు కదా. ఏదైనా కానీ మనం చూసి యూట్యూబ్లో చూసి అక్కడెక్కడ చూసే నేర్చుకుంటాం కదా. సో నా నేను కూడా ఏదైనా మిస్టేక్ చేసి ఉండొచ్చు. సో అది కరెక్ట్ చేసుకోవడానికి ఏమన్నా మిస్టేక్స్ ఉంటే అవి నాకు కమెంట్స్లో తెలియజేయండి. సో నెక్స్ట్ టైం నేను కూడా ఆ మిస్టేక్స్ చేయకుండా చూసుకుంటాను అనమాట. సో ఇలా ఫోర్ సైడ్స్ పెట్టేశాను. ఫోర్ సైడ్స్ పెట్టేసిన తర్వాత ఫోర్ సైడ్స్ గంధం కుంకుమతో బొట్లు అయితే పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత పువ్వులు కూడా పెట్టాను.
మెయిన్గా ఇది ఆయుష్ కోసం, ప్లస్ ఇంకా ఏదన్నా అంటే దరిద్రం పోవడానికి కానీ, ఆయుష్ తగ్గకుండా ఆయుష్ పెంచమని యముడికి ప్రార్థిస్తున్నట్టు కానీ, సో అందుకోసమని ఇది చేస్తారు ఈ పూజ. నేను కూడా ఫస్ట్ టైం అనమాట చేయడము. సో చెప్పాను కదా, సో అలా ఫోర్ సైడ్స్ పసుపు కుంకుమ గంధంతో నేను బొట్లు పెట్టు పెట్టేశాను. పెట్టిన తర్వాత ఇవి ఏకవత్తితో అంటే నేనైతే అగరబత్తితో వెలిగిస్తానన్నమాట దీపాలు. సో అందుకని నేను ఒక సింగిల్ అగరబత్తి తీసుకుని దాన్ని అగ్గిపెట్టెతో అది వెలిగించి దానితో ఈ దీపాలు అయితే పెట్టుకున్నాను. సో ఈ దీపాలు పెట్టేటప్పుడు మనకి ఒక మంత్రం ఉంటుందన్నమాట. సో ఆ మంత్రం నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఆ మంత్రం చదువుకుంటూ మనసులో ఒకవేళ గుర్తు లేకపోతే జస్ట్ ఆ మంత్రం కానీ, లేకపోతే చిత్రగుప్తుడిని, యముడిని, ఇంకా భటులని వాళ్ళని తలుచుకుంటూ వాళ్ళకి పెడుతున్నట్టు మనం తలుచుకుంటూ ఈ దీపాలు అయితే వెలిగించాలి. సో ఈ దీపాలు అవి వెలిగించేసిన తర్వాత అక్కడ కొంచెం అక్షింతలు, పసుపు కుంకుమ అక్షింతలు, పువ్వులు పెట్టేసి దండం పెట్టుకోవాలి మనం. సో ఇలా నేను దీపాలు అయితే నాలుగు సైడ్స్ నాలుగు యముడికి చిత్ర అంటే నేను పెట్టేటప్పుడు అయితే యముడిని, చిత్రగుప్తుడిని, భటులని వాళ్ళని తలుచుకున్నాను. తర్వాత అలా పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి మళ్ళీ అగరబత్తులు కూడా వేసి వెలిగించి అగరబత్తులు చూపించాను. సో నార్మల్గా మనం ఇంట్లో పూజ ఎలా చేసుకుంటాం అంటే దీపం పెట్టేసి తర్వాత అగరబత్తులు పెట్టి తర్వాత నైవేద్యం పెట్టి తర్వాత హారతిస్తాం కదా. సో సేమ్ ప్రాసెస్ అనమాట. సో ఇలా ఫోర్ సైడ్స్ పువ్వులు కూడా పెట్టాను. సో అదనమాట. ఇది పెట్టిన తర్వాత, దీపం పెట్టిన తర్వాత మనము దండం పెట్టుకుని వెనక్కి చూడకుండా డైరెక్ట్ ఇంట్లోకి వెళ్ళిపోయి దేవుడు దేవుడు దేవుణ్ణి చూడాలి అని అంటారు. సో నేను కూడా అదే ఫాలో అయ్యాను అనమాట. సో దీని మీద మీకు డిఫరెంట్ ఒపీనియన్ ఉంటే నాకు కామెంట్స్లో చెప్పండి, నేను కూడా కరెక్ట్ చేసుకుంటాను. సో ఈ దీపాలు పెట్టి అంటే ఈ పూజ అయిపోయిన తర్వాత బయట ఏదైతే చేస్తామో అంటే మనం బయట నుంచి మనకి రైట్ సైడ్ చేసుకున్నాను నేను పూజ. సో చాలామంది ఈ క్వశ్చన్ కూడా నేను చూశాను, అంటే లెఫ్ట్ సైడ్ పెట్టాలా రైట్ సైడ్ పెట్టాలా ఈ యమదీపం అని. సో అది కూడా అంటే నేను చాలా వీడియోస్లో చూశాను, అది రైట్ సైడ్ పెట్టాలని ఉందన్నమాట. సో అందుకని నేను రైట్ సైడ్ పెట్టాను. సో ఇదన్నమాట. తర్వాత హారతి కూడా ఇచ్చాను. బెల్లం ముక్క నేను నైవేద్యం కింద పెట్టాను అనమాట. సో ఇవన్నీ పెట్టేసిన తర్వాత నేను వెనక్కి తిరగకుండా దండం పెట్టుకొని లోపలికి వెళ్ళి వచ్చేసాను.
సో ఇలా నేను ధనత్రయోదశి నాడు పూజ అయితే చేసేసుకున్నాను. యమదీపం పెట్టాను ఇంటి ముందు. సో ఈ వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి. Thank you for watching. Bye bye. Please subscribe.